యెషయా గ్రంథము ఎనిమిదో అధ్యాయం పదకొండు చదువు.
దేవుడు మాతోనున్నాడు, ఈ జనుల మార్గమున నడవకూడదని యెహోవా బహుబలముగా నాతో చెప్పియున్నాడు
ఈ జనుల మార్గమున నడవద్దని యెహోవా బహుబలముగా నాతో చెప్పి ఉన్నాడు.
చెప్పియున్నాడు
జనాల ప్రజలు లోకపరంగా మనం నడవద్దు అని దేవుడు చెప్తున్నాడు. లోకం వేరు, దేవుని బిడ్డలు వేరు. లోకము నుంచి వేరు చేయబడినటువంటి బిడ్డలమైన మనము దేవుడు సూటిగా చెప్తున్నాడు, ఈ జనులు మార్గమును నడవకూడదని యెహోవా బహుబలముగా నాతో చెప్పి ఉన్నాడు.
చెప్పియున్నాడు.
నన్ను గద్దించి ఈ మాట చూసారా, ఈ మాట గద్దించి చెప్తున్నాడు దేవుడు.
నన్ను గద్దించి సెలవిచ్చెను.
బాగా వినండి, చాలామంది దేవునికి భయపడక ఈ లోకానికి భయపడి, పరిస్థితులకు భయపడి, మనుషులకు భయపడి, భార్యలకు, భర్తలకు, పిల్లలకు, నాయకులకు, రకరకాల వ్యక్తులకు భయపడిపోయి మరి మంచి నుంచి తొలగిపోయి చివరికి బహు భయంకరమైనటువంటి ప్లేస్లోకి వెళ్ళేటువంటి ప్రమాదము. అవునా కాదా? అవునా కాదా? ఇప్పుడు దేవుడు చెప్పిన మాట, ఈ జనులు మార్గంన నడవకూడదని యెహోవా నాకు బహుబలముగా బహుబలముగా నాతో చెప్పి ఉన్నాడు. నాతో గద్దించి, ఏమని చెప్తున్నాడు? నన్ను గద్దించి ఈ మాట సెలవిచ్చాను.
సెలవిచ్చెను. ఈ ప్రజలు బందుకట్టు అని చెప్పునదంతయు బందుకట్టు అనుకొనకుడి.
ఈ ప్రజలు బందుకట్టు అని చూసారా, అదిగో పిల్లంటే పుల్లంటే ఇదిగో ఏదో చెప్తారు కదా సామెతలాగా. ప్రజలు ఏది పడితే అది చెప్తూ ఉంటారు. అది అది బందుకట్టు, అది ఆచారం, ఇట్లా ఉండాలి, ఇట్లా ఉండాలి, ఇట్లా ఉండాలి, ఇవన్నీ మనం వాటి ప్రకారం నడవద్దు అని దేవుడు చెప్తున్నాడు. చూద్దామా?
వారు భయపడుదానికి భయపడకుడి
వారు భయపడు దానికి భయపడు.
భయపడకుడి
ఒక వ్యక్తి ఏదో విషయంలో ఆర్థికంగా భయపడుతూ ఉంటాడు, అనారోగ్య విషయంలో భయపడుతూ ఉంటాడు, పరిస్థితులను చూసి భయపడుతూ ఉంటాడు, మనుషులను చూసి భయపడుతూ ఉంటాడు. అయితే దేవుడు చెప్తున్నాడు, వారు భయపడినట్లు నీవు భయపడకూడదు.
భయపడకుడి.
చూడు, ప్రజలు భయపడినట్టు మనం భయపడాల్సిన అవసరము లేదు.
దాని వలన దిగులు పడకుడి పడకుడి.
దాని వలన దిగులు పడకూడి.
సైన్యములకు అధిపతియగు యెహోవాయే పరిశుద్ధుడనుకొనుడి. మీరు భయపడవలసిన వాడు ఆయనే
మీరు భయపడవలసిన వాడు ఆయన.
ఆయనే.
చూడండి, ఎవరు భయపడాలి ఈరోజు? ఒక వ్యక్తిని ప్రేమించమన్నాడు, నువ్వు ద్వేషిస్తున్నావు అంటే ఏంటి అర్థం? భయపడుతున్నావా, భయపడట్లేదా? భయపడట్లా. భార్యని ప్రేమించమంటాడు, వింటున్నారా? ప్రేమించట్లేదు అంటే ఎవరు ఎవరు భయపడతలేదు?
భర్తకు లోబడి జీవించు అని దేవుడు చెప్తున్నాడు. భర్తకు లోబడి జీవించు. భర్తకు లోబడట్లేదంటే ఎవరికి భయపడట్లేదు? పొరుగువాడిని ప్రేమించు అన్నాడు. ప్రేమించట్లేదంటే ఎవరికి భయపడతలేదు? అధికారులను గౌరవించమంటాడు. గౌరవించట్లేదంటే ఎవరికి భయపడతలేదు? నాయకుల కొరకు ప్రేయర్ చేయమంటాడు. వాళ్ళు బాగుండాలని కోరుకోమంటాడు. మరి అలా చేయట్లేదంటే ఎవరికి భయపడట్లేదు చెప్పాలా? దేవుడు భయపడతలేదు. వాక్యమే దేవుడు, దేవుడే వాక్యం. వాక్యంలో దేవుడు ఏం చెప్పాడు? ప్రతి ఒక్క బిడ్డని ప్రేమించమన్నాడు, అధికారులకు లోబడమన్నాడు, ప్రభుత్వాలకు లోబడమన్నాడు, మనుషులను ప్రేమించమన్నాడు, ప్రతి వ్యక్తిని నీకంటే గొప్ప వ్యక్తి అనుకోమన్నాడు. ఎప్పుడైతే ఇవి ఈ లక్షణాలు మనలో లేవు, రాత్రి కూడా పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, మారు మనస్సు లేని తొంభై తొమ్మిది మంది నీతిమంతుల కంటే, నీతిమంతులే కానీ ఏం లేదు వాళ్ళలో, మారు మనసు లేదు. మారు మనస్సు పొందని, మారు మనస్సు పొందిన ఒక్క పాపి విషయమై పరలోక రాజ్యంలో ఎంతో సంతోషం. ఇప్పుడు మనం ఇంతమంది సంఘంలో కూర్చొని వాక్య ప్రకారం నువ్వు నడవకుండా ఉంటే దేవునికి భయపడినట్ట భయపడనట్ట? భయపడలా. దేవుడు సంతోషిస్తాడా లేకపోతే బాధపడతాడా? బాధపడతాడు. చాలామందికి వాక్యం తెలియక డైవర్ట్ చేసేసి ఏంటంటే వాళ్ళు అట్లా, వీళ్ళు ఇట్లా, వీళ్ళు ఇట్లా, ఇట్లా చేసి చివరికి ఎలా అయిపోయిందంటే ఈ రోజున వాక్య జ్ఞానం లేక, బైబిల్ చెప్తుంది దేవుని బిడ్డల గొర్రెలం. మనం ఎవరు? గొర్రెలం. దానికి ఫీల్ అయితే ఎట్లా? రాజు పేరు రాజు అంటే ఏం రాబాయ్ రాజు అంటున్నావు అంటే ఏంది అసలు అది చెప్పాలి. కుమారక్క అంటే ఏం మాట్లాడుతున్నావు, నీ పేరే కుమారి, నీ పేరే రాజు, నీ పేరు విజయ్ పాల్. మనం ఏం బైబిల్ ప్రకారం మనం ఏం గొర్రెలం, దానికి ఫీల్ అయ్యేదే ఉంది. మన దేవుడు కాపరి, మనం గొర్రెలం. ఇంకో మాట చెప్పాలంటే మనం కుమారులు. కుమారులు అంటే ఎవరు? గాడిదలు అని అర్థం. మనల్ని గాడిదలు అని పిలిచినా మనం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. మన దేవుడే చెబుతున్నాడు గాడిదలం. వింటున్నారా? ఎవరు మోసుకెళ్ళింది గాడిద? యేసు ప్రభువుని మోసు. ఫీల్ అయ్యేదే ఉంది దానికి. గాడిదన్నా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, గొర్రె అన్నా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. బైబిల్ చెప్తుంది మనం గాడిదలమని, గొర్రెలమని. అవునా కాదా? అవునా కాదా? ఇప్పుడు ప్రతి చిన్నదానికి ఏమిటి అసలు? ఇప్పుడు చూడు, ఎందుకు ఆశీర్వాదాలు రాలేదంటే మన ఆవేశం, మన కోపము, మనకున్న ద్వేషము, మనలో ఉన్న గర్వము, అసూయ, కుళ్ళు, కుట్రలు, స్వార్థము, హెచ్చింపుతనము, డంబాలు కొట్టుకోవడం, ఇవన్నీ ఆశీర్వాదానికి దూరం అయిపోతాయి. ఏమైపోతున్నాయి? ఆశీర్వాదానికి చేయాల్సినన్నీ చేసి దేవా నన్ను దీవించంటే దీవిస్తాడా? చెప్పాలా? ఒక వ్యక్తిని ప్రేమించకుండా, చూడండి, ప్రేమ కలిగిన వాడు క్షేమము మరియు అభివృద్ధి చెందుతాడు. జాగ్రత్తగా వినాలి అందరూ. ప్రేమ ఉంటేనే నువ్వు క్షేమంగా ఉంటావు, నువ్వు అభివృద్ధి చెందుతావు. ఇది మైండ్లోకి ఎక్కకుండా నువ్వేం చేయలేవు. నిన్న మీటింగ్కి వెళ్ళాం, పెద్ద మీటింగ్కి వెళ్ళాం. మాకు అలవాటే పెద్ద మీటింగ్ చేయించుకొని మా దగ్గర డబ్బులు లేవండి, సారీ ఏమనుకోవద్దు. ఎక్కడ? ఒరిస్సా బార్డర్, వైజాగ్. వైజాగ్ నుంచి త్రీ త్రీ అవర్స్, ఆ త్రీ అవర్స్ మళ్ళీ వన్ అండ్ హాఫ్ అవరు, ఆ వన్ అండ్ హాఫ్ అని కరెక్ట్ బార్డరు. డబ్బులు లేవు, సారీ ఏమనుకోవద్దు అన్నారు. ఇవన్నీ మనకు అలవాటే కదా. డబ్బులు లేదు అంటే చెప్పాలా? పరిచర్లు ఇవన్నీ మామూలే. కొన్ని సంఘాలకు వెళ్తే దైవజనుల దగ్గర పాపం డబ్బులు ఉండవు, వాళ్ళ బట్టలు కూడా చినిగిపోయి ఉంటాయి, కాలర్లు చినిగిపోయి ఉంటాయి. వాళ్ళకి ఆశ, మీటింగ్ పెట్టించాలని ఆశ, కోరిక, పది మందికి సువార్త ప్రకటించాలి, మంచి మాటలు పది మంది వినాలి, రక్షించబడాలి, ఆశ కలిగి ఉంటారు. అవునా కదా? మనం కూడా ఏం చేయాలంటే ఎదుటి వ్యక్తిని అర్థం చేసుకున్నవాడే క్రైస్తవుడు. ఈ రోజున వాక్య జ్ఞానం లేకుండా మనం ఎవరికి భయపడాలి? భయపడవలసిన వాడు ఆయనే. ఆయన కోసమే మనం ఏం చేయాలా?
దిగులు పడవలెను.
దిగులు పడాల. ఇప్పుడు దేవుడు ఒకటి చెప్తున్నాడు, ఎవరికి భయపడాలంటే దేవునికి భయపడాల. నువ్వు వేరే వాళ్ళకి భయపడుతున్నావు అంటే ఏంటి అర్థం? దేవుని భయం నీకు లేనే లేదు. ఏ విషయంలో దిగులు పడాలా? దేవుని ఏమి తిందుమా, ఏమి తాగుదమా, ఏమి ధరించుకుందామా అని చింతించొద్దు అన్నాడు. నువ్వు చింతిస్తున్నావు అంటే ఏంటి అర్థం చెప్పాలి? వాక్యానికి విరుద్ధంగా ఉన్నట్టుగా చెప్పాలి, అవునా కదా? అవునా? జాగ్రత్తగా వినండి, బాగా వినండి స్పష్టంగా. ప్రతి చిన్న మాట ఎంత దేవునికి లోబడితే అంత మంచిది, అన్ని ఆశీర్వాదాలు పొందుకుంటారు. ఆవేశాలు కాదు, మరి టెన్షన్ కాదు, ఫీల్ అవ్వటం కాదు, కోపం తెచ్చుకోవడం కాదు, కానీ ప్రతి చిన్న మాట పరిశుద్ధాత్మ దేవుడు ఈ భూమి మీద జీవించే ప్రతి ఒక్క బిడ్డకి ఇచ్చాడు. వాళ్ళు ఎలా నడవాలి, ఎలా జీవించాలి, ఎలా అభివృద్ధి పొందాలి, ఎలా తగ్గించుకోవాలి, ఎలా ప్రేమించాలి, ఎలా క్షమించాలి, ఎలా దీవించాలి, ఎలా ఎదుటి వ్యక్తిని గౌరవించాలి. మారు మనస్సు అంటే ఏంటి? పాతవి గతించునని అందువరకు కోపం ఉండేది. ఇప్పుడేంటి? వందనాలయ్యా అనాలా, అన్నా కదా.